ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన దేవా, మీకే స్తోత్రాలు స్తుతులు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నేటి దినమున సజీవుల గుంపులో ఉండి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నామంటే అది కేవలం మీ కృప మాత్రమే ప్రభువా. రాత్రి కాల సమయంలో ప్రభా ఇజ్రాయేల్ ప్రాంతంలో జరిగినటువంటి ఆ కార్యక్రమము ప్రారంభములో మరి ఎన్నో అలజడులు చేయాలని లోకస్తులైనటువంటి వారు చూస్తున్నటువంటి సమయంలో మీరే చాలని దేవుడు వేయండి. కునుకక నిద్రపోక ప్రభా ఇశ్రాయేలు ప్రజల చుట్టూ మీ దూతలను కంచె వలె కావలుగా ఉంచి జరగబోయేటువంటి యుద్ధమును ఆపు చేస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు దేవా. మరి ప్రపంచ దేశాలు వణికిపోతూ ఉంటున్నవి, భయంకరమైనటువంటి విపత్తులో ఉంటున్నారు, శోధనలు ఎదుర్కొంటున్నారు, సమస్యలు ఎదుర్కొంటున్నారు. కనుక ప్రభా మీరే జ్ఞాపకం చేసుకుని యెరూషలేము చుట్టూ మీ దూతలను కావలు ఉంచి మరి అడుగుచూ ఉంటున్నాను. ప్రియుడైన మా దేవా, మరి యుద్ధము యెహోవాదని మీరు సెలవిచ్చున్నారు. ఇజ్రాయేల్ పక్షంగా యుద్ధము చేసే దేవుడు మీరే కనుక నా ప్రభ వారి యొక్క స్థితిగతులన్నీ మీ చేతులకు అప్పగిస్తున్నాము. వారి పక్షంగా మీరుండమని అడుగుచున్నాము. దేవా, అన్యులు చేస్తున్నటువంటి గల్లంతు నుండి విపత్తుల నుండి మమ్మల్ని అందరినీ తప్పించమని అడుగుచూ ఉంటున్నాను. విశేషంగా ప్రభా నేడు దినాన్ని మరి మా తండ్రి జన్మదినోత్సవాలు జరిపించుకుంటున్న బిడ్డలను బట్టి వందనాలు. ప్రియా మా ప్రభ మరి కోడలు చెప్పినటువంటి విధానాన్ని బట్టి తను ప్రేమించి ఇచ్చినటువంటి కుమార్తెకి జన్మదినోత్సవం అని తెలియపరిచినది. దేవా, కుమార్తెకు నిండు నూరేళ్లు ఆయుష్ను దయచేయండి. తల్లి దూరంగా ఉన్నప్పటికీ ప్రభ మీరే సహాయతనిచ్చి నెమ్మదినివ్వండి, ఆరోగ్యం బలం శక్తిని దయచేయండి. మీ కుమార్తె చుట్టూ మీ దూతలు కావాలి ఉంచండి. తల్లి దూరంలో ఉన్నప్పటికీ ప్రభ బెంగను తీసివేయమని అడుగుచూ ఉంటున్నాను. ఆ కుమార్తె నా ప్రభ మరి చేస్తున్న ప్రతి పనిలో మీరు సహాయతనివ్వండి. చదువులు తోటనివ్వండి, తినుచున్న ఆహారం సహాయత ఇవ్వమని అడుగుతున్నాను. అలానే శేషబాబుని అలానే ప్రభ కరణమ్మను ప్రేమించి ఇచ్చినటువంటి కుమారుని బట్టి స్తోత్రాలు. బాబు యొక్క జన్మదినోత్సవం ఎల్లుండి ఏంటడుగా ప్రభ, రేపు దినమై ఏంటడుగా మరి మా తండ్రి మీ బిడ్డలు ఏర్పాటు చేస్తున్న అల్పాహారం విందును బట్టి కూడా స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మీ బిడ్డలకు రావాల్సిన దీవెనలు దయచేయండి. తల్లిదండ్రుల దూరంగా ఉండి ప్రభా కుమారుని బట్టి మరి చింతిస్తున్నప్పటికీ ప్రభా చింతను తీసివేసే దేవుడు మీ చిత్తమైతే పర్మనెంట్గా తల్లిదండ్రులతో ఉండడానికి సమయాన్ని కూడా సమకూర్చండి. నాయనమ్మను కూడా దీవించి ఆశీర్వదించండి. ప్రియ ప్రభా భూమేష్ గారు చెప్పినటువంటి విధానాన్ని బట్టి వందనాలు. రాత్రి నుండి మీ కుమారుడు ఎంతో కలతో ఉన్నారు ప్రభా, మీ కుమారుని ప్రభా మరి తప్పించమని అడుగుతూ ఉంటున్నాము. ప్రమాదాలు నా ప్రభ జరుగుతూ అది సహజమైన ప్రభ మరి కంపెనీపై ఏ విధమైనటువంటి సమస్య లేకుండా అతను తీసుకొచ్చినటువంటి ఇన్స్ట్రుమెంట్ని బట్టి కూడా ఏ సమస్య లేకుండా మీరే కృపను దయచేయమని అడుగుతూ ఉంటున్నాను. దేవా మీ కుమారుడు మీరే కాపుదలిచి కాపాడండి. జైల్లో ఉన్నటువంటి అధికారులకు విడుదల దయచేయమని అడుగుతూ ఉంటున్నాం. అలానే ప్రభా మరి మా తండ్రి ఆ ప్రియ సోదరులు కుమార్ గారి యొక్క కుమార్తె ఇంజనీరింగ్లో చేరి ఉన్నారు. ఆ కుమార్తె చుట్టూ మీ దూతలు కావలి ఉంచండి. అలాగే ప్రభా పూర్ణమ్మ గారి యొక్క కుమార్తె ఐఐటిలో చేరి ఉంటున్నారు. మీ కుమార్తె చుట్టూ మీ దూతలు కావలి ఉంచండి. ఇంకా ప్రభా ఎవరైతే జన్మదినోత్సవం జరిపించుకుంటున్నారో ఆ బిడ్డల చుట్టూ మీ దూతలు కావలి ఉంచండి. అలానే ప్రభా దుఃఖంలో ఉన్నటువంటి కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. దయానంద్ గారి యొక్క అన్నయ్య గారి యొక్క జ్ఞాపకార్థ కూడిక వచ్చే ఆదివారం జరగనంటుగా ఆ కుటుంబానికి ఓదార్పుని మీరు దయచేయమని అడుగుతుంటున్నాం. దేవ సంఘం యొక్క స్థితిగతులు మెరుగుపరచండి. విశేషంగా ప్రభా మరి ప్రభాకర్ యొక్క స్థితిని మీరు ఎరుగున్న దేవుడవు. మీ చిత్తమైతే ప్రభా మరి ప్రభాకర్ పట్ల మీరు కరుణ చూపించే కృపను చెప్పండి. దేవ మీ కుమారుడు ఎంతో మంచి స్థితిని కలిగి ఉన్నటువంటి వాడి అయినను ప్రభా తన యొక్క స్వయంకృత అపరాధం వలన అనేక మంది బిడలు ప్రభా అతన్ని నా తండ్రి మరి దూషించారు. ఎందుచేతనగా అతను అనేక మంది బిడలకు చేసినటువంటి అన్య కార్యాలను బట్టి ప్రభా బిడ్డలు కలత చెందినట్టుగా ఆయనను మీరు మంచి దేవుడు ప్రభా, క్షమించే దేవుడు కనుక వాటన్నిటిని మర్చి ప్రభా సోదరుని విషయంలో బిడ్డలు గుప్పులు విప్పడానికి కృప దయచేయమని అడుగుతున్నారు. విశేషంగా ప్రభా సంఘం యొక్క సరిహద్దులు విశాలపరచండి. సంఘంలో ఉన్న బిడ్డలు బలహీనత ఉన్నటువంటి వారు అనేక మంది బిడ్డలు సంఘానికి రాలేకపోయినారు, వారిని జ్ఞాపకం చేసుకోండి. ఏ దేవా ఇంకెవరైతే నా ప్రభా మీ పాద సన్నిధిలో ప్రార్థన సహాయం కోరుచుంటున్నారు వారిని తోడినివ్వండి. భారతదేశం యొక్క స్వతంత్ర దినోత్సవం జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలందరూ దానిలో ఆనందించి సంతోషించే కృపను దయచేయండి. సమాధానము శాంతి నెమ్మదినివ్వండి దేవా. విరిగి నలిగిన హృదయముతో మీ పాద సన్నిధిలో గోజాడు వారికి మీరు తోడినివ్వండి. ప్రేమను ఏర్పాటు చేస్తున్న బిడ్డలను బట్టి, అలాగే అల్పాహారం ఏర్పాటు చేస్తున్న బిడ్డలను బట్టి కూడా మీకు స్తోత్రాలు. సంఘ వార్షిక మహోత్సవం నిశ్చితమైతే సెప్టెంబర్ మాసంలో జరిపించాలని ఆశపడుతూ ఉంటుండగా మీరే మీ యొక్క కార్యములు జరిగించి మీ దూతలను పంపించి సమస్తమును క్రమము మర్యాదగాను ఆశీర్వాదకరంగాను మీరే తీర్చిదిద్దమని అడుగుతున్నాము. జీవం గల నా దేవ వందనాలు ప్రభ, మీకే స్తోత్రాలు. ఏ బిడ్డలైతే నా ప్రభు సన్నిధిలో మరి చెప్పలేనటువంటి స్థితిని బట్టి రోధిస్తూ ఉంటున్నారు వారిని జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాలలో అలజడి ప్రభ, యవన బిడ్డలను బట్టి నా ప్రభ తల్లిదండ్రులు పడుచున్నటువంటి ప్రయాస నా ప్రభ వ్యర్థము కాకుండా మీరే కృప దయచేయండి. దేవా మరి యవన బిడ్డలు జ్ఞాపకం చేసుకొని వారిని నిలబెట్టుకుని చక్కటి స్తుతి ఆరాధన జరిపించినారు. మీ బిడ్డలను ఇంకా బలమైన సాక్షులు మీరు వాడుకోండి. దేవ సెలవు దినాలు గడుపుకుని వచ్చిన బిడ్డలందరిని బట్టి వందనాలు. ఇంకా సెలవు దినాల నుంచి రానైనటువంటి బిడ్డలు రమణమ్మ గారు రానంటున్న మీ కుమార్తె చుట్టూ మీ దూతలు కావలి ఉంచండి. ఇంకా వారి యొక్క స్థితిగతులు మెరుగుపరచండి. ఇంకా ప్రభు సెలవు దినాలకు వెళ్ళాలని ఆశపడుచున్న బిడ్డలు కూడా ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి. మెట్టుకు మా తండ్రి గర్భిణీ స్త్రీలకు సులువైన ప్రసవం దయచేయండి. పాలిచ్చి తల్లిని దీవించండి. చిన్న బిడ్డలు తినుచున్న ఆహారంలో సహాయతనివ్వండి. దేవారాధన ముగించిన మా అమ్మ గృహాలు విడిచిన తోడివ్వండి. మీ సమాధానము శాంతి బిడ్డలందరి చుట్టూ ఉంచండి. దేవ మరల మీరు చేసిన కార్యాలను బట్టి వచ్చే వారం మేమందరము ప్రభా మీ సన్నిధిలో మీరు చేసిన తలంపులను బట్టి చేసిన కార్యాలను బట్టి దేవా సాక్షులుగా ఉండడానికి కూడా కృప దయచేయండి. మీ సమాధానం ప్రతి ఒక్కరు దయచేసి మీ మేలులతో నింపి కాపాడమని యేసు ఉన్నతమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక.
నేడు అనుదినాహారం మాకు దయచేయము. మడల అపరాధము చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధం క్షమించము. మమ్మ శోధనలోని తెగ దుష్టుని తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే మా తండ్రి. ఆమేన్. తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును, తన మహిమగల సింహాసనం ఎదుట నిర్దోషులుగా నిలబెట్టుటకును శక్తిగల మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన ప్రియకుమారుడును రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, కాపుదల, సమాధానములు సదా మనందరి తోడైండి నడిపించునుగాక.
ఆమేన్.
కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. కలుగునున్నతమైన ఘన స్థలము నందున చిరకు సమాధాన నరుల కాయన దయ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
అందరికి వందనాలండి.